కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది? జన్మస్థానంలో శని సంచారము, అలాగే కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో గురు సంచారము. చతుర్థ స్థానం గురు సంచారం అనేటటువంటిది కొద్దిగా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. జన్మస్థానంలో శని సంచారం అనేటటువంటిది కూడా కొద్దిగా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కనుక చూసుకుంటే జన్మస్థానం శని వల్ల నీలాప నిందలు వస్తూ ఉంటాయి. మంచి చేద్దామని పోతే చెడే ఎదురవుతూ ఉంటుంది. మనం ఏ మంచి పని చేద్దామనుకున్నా, ఏదైనా ప్రయోజ ప్రయోగాత్మకమైనటువంటి పని చేద్దామనుకున్నా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనకు ఇబ్బందులు అధికంగా పడుతూ ఉంటాము. ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చెయ్యాలన్నా కొన్ని కొన్ని మనకు అడ్డొస్తూ ఉంటాయి. అలాగే మీకు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. డబ్బులు ఇతరుల దగ్గర అప్పులు తీసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మానసికంగా శారీరకంగా మీకు మా మనశ్శాంతి అనేటటువంటిది కరువైపోతూ ఉంటుంది. నిద్ర సరిగ్గా పట్టదు. వేళ తప్పినటువంటి భోజనం చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో ప్రయత్నాలు చేద్దామని ఆశిస్తారు, కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకుండా విఫలమవుతూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చతుర్థ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది కష్ట నష్టాలను సూచిస్తూ ఉంటుంది. కాబట్టి చతుర్థ స్థానంలో గురు సంచారం అనేది అన్నదమ్ముల మధ్య వైరాన్ని పెంచుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల దగ్గర నుంచి దూరం పెంచుతూ ఉంటుంది. ఆలోచించేటటువంటి ఆలోచనలు కూడా చెడు మార్గంలోకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా మీ జీవితంలో మీకు ఎవరైతే ఇష్టమైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక అలాంటి అవకాశము మీ దాకా తీసుకురాకుండా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు అనుభవిస్తారు. మంచి పొజిషన్కు వెళదామని ఆలోచిస్తుంటారు. ఆ తీరా ఆ పొజిషన్ వచ్చేసరికి మళ్ళీ మీరు డౌన్ఫాల్ అయిపోతూ ఉంటారు. కనుక ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు జీవితంలో ఎవరిని నమ్మకండి, ఎవరి జోలికి వెళ్ళకండి. వీలైనంత వరకు మిమ్మల్ని ఇష్టపడేవారు మీ దగ్గరికి వస్తారు. అనవసరంగా వాళ్ళ వెంట తిరిగి మీ టైంని వేస్ట్ చేసుకోకండి. కుటుంబం వైపు ఎక్కువగా ప్రాధాన్యత చూపించండి. డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మీరు ఒక సొంత ఇల్లు కట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు జీవితంలో అన్ని శుభాలే చేకూరుతాయి. ఎప్పుడైతే కుంభరాశి వారు సొంత గృహం కట్టుకుంటారో వాళ్ళకు తప్పకుండా శుభం లాభం చేకూరుతుంది. ఒకవేళ కుంభరాశి వారికి సొంత ఇల్లు ఉన్నటువంటి వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. కనుక వాటన్నిటిని కూడా దాటుకొని వెళ్ళాలి, వాటన్నిటిని కూడా తట్టుకునే శక్తి కావాలి అని అనుకుంటే గనక కుంభరాశి వారు వీలైతే తమ పర్స్లో, తమ హృదయం దగ్గర ఒక పాకెట్ ఉంటుంది కదా, ఆ పాకెట్లో ఎప్పుడూ కూడా మంత్రించినటువంటి ధనాకర్షణ యంత్రం మీ పాకెట్లో పెట్టుకోండి. మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు అని అంటే కనుక మార్కెటింగ్ ఫీల్డ్ వైపు ఉన్నారు, లేదు నేను ఒకే దగ్గర కూర్చుని ఒక బిజినెస్ చేస్తున్నానండి అని అనుకుంటే కనుక మీ వ్యాపార స్థలంలో వ్యాపార అభివృద్ధి యంత్రం అని ఒకటి దొరుకుతుంది. ఆ వ్యాపార అభివృద్ధి యంత్రం మంత్రించి మీ దగ్గర పెట్టుకోండి. తద్వారా మీకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయి. ఇది కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు.